Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇన్ని చాక్లెట్స్ ముందు పెట్టుకొని ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? టూ ఇయర్స్ తర్వాత నేను ఇండియా వెళ్తున్నానండి. ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఫ్రెండ్స్ కోసం, రిలేటివ్స్ కోసం చాలా Shopping చేశాను. సో నెక్స్ట్ వ్లాగ్స్లో Shopping వీడియోస్ చూపిస్తాను. సో ముందు డెఫినెట్గా అందరూ చాక్లెట్స్ అడుగుతారు కాబట్టి సో చాక్లెట్స్ చాలా తీసుకున్నాను. బట్ ఇవి కొన్ని చాక్లెట్స్, ఇవన్నీ నేను ఇక్కడ ఆస్డాలో, టెస్కోలో అలా తీసుకున్నాను అనమాట. నాకు ఈ కొన్ని చాక్లెట్స్ సెవెంటీ ఫైవ్ పౌండ్స్ పడినాయి. అంటే ఇండియన్ కరెన్సీలో seven thousand five hundred rupees అయినాయి. సో నేను అన్నీ చాక్లెట్స్ అన్నీ సపరేట్ చేసి, జెల్లీస్ అన్నీ సపరేట్ చేసి పెట్టాను అనమాట. నేను నాకున్న లగేజ్కి చాలా తక్కువ నా క్లోత్స్ అవన్నీ పెట్టుకొని, సో గిఫ్ట్స్కి చాక్లెట్స్కి స్పేస్ కావాలి కాబట్టి అన్నీ ముందే నేను ఎవరెవరికి ఇవ్వాలో అన్నీ సపరేట్ చేశాను. కొన్ని చాక్లెట్స్ మనకి ఇండియాలో దొరకనివి అండ్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బాగా నచ్చినవి, సో అవన్నీ తీసుకున్నాను. ఇంకా కొన్ని కాస్కోలో Shopping చేయాలి. సో ప్రస్తుతానికి చేసినవన్నీ కొంతమందికి ఎవరెవరికి ఇవ్వాలో అవన్నీ సపరేట్ చేస్తున్నాను అనమాట. నేను మా రూమ్ శ్రావ్య ఇద్దరం కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ వీడియో షూట్ అయితే చేసేసాను. సో ఆ చాక్లెట్స్ అన్నీ ఒక్కొక్క ఫుడ్ కవర్లో నేను పెట్టేశాను. ఆ తర్వాత గిఫ్ట్ కవర్లో ఇంటికి వెళ్ళిన తర్వాత ఇచ్చేయచ్చని. ఎందుకంటే నేను అన్నీ సపరేట్ చేసుకుంటే నాకు చాలా ఈజీగా ఉంటుంది, ఎవరెవరికి ఏమేమి ఇచ్చేయాలో నాకు ముందే ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. ఆ జింజర్ బిస్కెట్స్ ఇవన్నీ మనకి ఇండియాలో దొరకవండి, సో అందుకని అవి తీసుకున్నాను. మనం అనుకుంటాం కానీ మనకి కనపడకుండానే చాక్లెట్స్కి చాలా ప్రైస్ అవుతూ ఉంటాయి. ఇవే సెవెంటీ ఫైవ్ పౌండ్స్ అయినాయి అంటే ఇంకా తీసుకునే ఇంకెంత అవుతాయా అనిపిస్తుంది నాకైతే. ఇండియాలో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడితే ఎన్ని చాక్లెట్స్ వస్తాయో హోల్సేల్లో. సో ఇవన్నీ ప్యాక్ చేస్తుంటే బర్త్డేస్కి చిన్నప్పుడు మనము పిల్లలు ఇంటి దగ్గర స్కూల్లో పంచడానికి మనం చేసే అన్నీ గుర్తొచ్చినాయి నాకైతే. నేను శ్రావ్య ఈ చాక్లెట్స్ అన్నీ చూసి ఇంకా కొనాల్సిన ప్రైజ్ని చూసి నాకేమనిపించిందంటే ఈ వీటి బదులు ఇంకేదైనా గిఫ్ట్ తీసుకుంటే ఇంకా యూజ్ అవుతాయేమో. శ్రావ్య వాళ్ళ సిస్టర్ యూఎస్లో ఉంటారు. అక్క కాల్ చేస్తే అక్కతో మాట్లాడుతున్నాను. అక్క చాలా బాగా మాట్లాడతారు. అక్క వాళ్ళు ఉండే హౌస్ ఓనర్ వాళ్ళ బాబు వస్తే చిన్న బాబు వాడిని చూపిస్తున్నాను అనమాట. సో వాడితో మాట్లాడుతూ ఉన్నాను. ఏం చేస్తున్నావు అంటే ఇలా చాక్లెట్స్ ఇవన్నీ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నా అని చెప్తున్నా అక్కతో. సో శ్రావ్య నేను ఇంకా ఫుల్ ముచ్చట్లు స్టార్ట్ చేసాం. మేమిద్దరం అయితే ఎంత టైం స్పెండ్ చేస్తామంటే, ఇద్దరు ఆడాళ్ళు కలిస్తే ఏదేదో ముచ్చట్లు మాట్లాడతారు అంటారు కదా, మేము మాట్లాడే ముచ్చట్లు ఉంటే ఇలా కూడా మాట్లాడుకుంటారా అనే లెవెల్లో మాట్లాడతాం మేము. పొలిటికల్గా మాట్లాడుకుంటాము, రోజు జరిగే వాటి గురించి, న్యూస్ గురించి. ఒక పరంగా చెప్పాలంటే మేమిద్దరం పెద్ద ఫెమినిస్టులం. పెద్ద పెద్ద డిబేట్స్ నడుస్తాయి మా ఇద్దరి మధ్య. ఎంత టైం అంటే నైట్ నైట్ టెన్కి అట్లా స్టార్ట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ ఫోర్ వరకు కూర్చొని మాట్లాడుకుంటాం. ఆ లెవెల్లో అసలు ఇంత టాపిక్స్ ఉంటాయా మీకు మాట్లాడుకోవడానికని అందరు షాక్ అయ్యేలా మాట్లాడుకుంటాం మేమైతే.
సో ఇద్దరం మాట్లాడుకుంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను కాబట్టి నాకు ఒక మంచి కంపెనీ అనమాట. సో నేను ఎంతసేపు మాట్లాడతానో అది కూడా అంతసేపే మాట్లాడుతూ ఉంటుంది. మంచి కంపెనీ ఇద్దరికి. సో అన్నీ సర్దేసిన తర్వాత మరి ఇంక మిగతా అన్నీ ఎప్పుడు సర్దుతావు ఏంటి అదంతా మాట్లాడుతూ ఉందన్నమాట. నువ్వేదో కంటెంట్ వీడియోస్ అన్నావు కదా, సో దాని గురించి ఏం ఆలోచించావు అని చెప్పి డిస్కస్ చేస్తూ ఉన్నాము. సో నా దగ్గర కొన్ని కంటెంట్ వీడియోస్ ఉన్నాయి, బట్ ఇప్పుడు మనకి అంత సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ లేరు అండ్ వ్యూస్ కూడా మనకి చాలా తక్కువ. నేను నా ఫ్రెండ్స్కి అలా చెప్పి మనమేదో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము అని చెప్పి లింక్ పంపించి అందరినీ సబ్స్క్రైబ్ చేయించమని అలా చేసుకోవచ్చు, కానీ నాకు అలా చేయటం అసలు ఇష్టం లేదు. అందుకే నా దాంట్లో ఇంకా పదహారు మంది సబ్స్క్రైబర్సే ఉన్నారు. నేను నా నాకు ఇష్టమైన కొంతమందితో మాత్రమే నేను షేర్ చేసుకున్నాను. సో నాకు ఇలా నేనే సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలి, నేను ఫ్రెండ్స్కి ఇలా లింక్ పంపించుకోవాలి, ఇలా నాకు నచ్చదు. సో నా ఓన్గా నేను స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి ఛానల్ గ్రోత్ ఆటోమేటిక్గా వ్యూస్ని బట్టి మనం అప్లోడ్ చేసే కంటెంట్ని బట్టి వస్తుందని నేను బిలీవ్ చేస్తాను. సో అలానే రావాలని నేను నేనైతే అలానే రావాలనుకుంటున్నా. ఇప్పుడు నేను వర్క్ చేసే ప్లేస్లో నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అని ఎవరికి నేను చెప్పలేదు, ఎందుకంటే నాకు అలా ఇష్టం లేదని చెప్తున్నాను కదా. బేసిక్గా మనం యూట్యూబ్ పెట్టామంటే ఫస్ట్ మన ఫ్రెండ్స్ నవ్వటం స్టార్ట్ చేస్తారు. మనమని కాదు, ఎవరైనా కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఫస్ట్ నవ్వడమే స్టార్ట్ చేస్తారు. సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ, బట్ నవ్వే వాళ్ళు చాలా ఎక్కువ. అక్కడ దాకా ఎందుకు, ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను ఇంతవరకు నేను మెన్షన్ చేయలేదు, ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా దీంట్లో మెన్షన్ చేయటం ఇష్టం లేదు ఇప్పుడే. బట్ నేను ఇన్స్టాగ్రామ్లో నేనున్న లొకేషన్లో ఫ్లడ్స్ వచ్చినాయి. సో నేను ఫ్యూ డేస్ ఎగో ఆ పోస్ట్ చేసినప్పుడు దగ్గర దగ్గర one one million plus views వచ్చినాయి దానికి. దాని తర్వాత అందరూ ఎలా ఉన్నారు ఏంటి అంటే నేను దాని గురించి నేను బాగానే ఉన్నాను, నేను సేఫ్ ప్లేస్లో ఉన్నాను, ఇలా లెస్టర్లో ఈ లొకేషన్లో నేను ఉండేది యూకేలో లెస్టర్లో, సో ఈ లొకేషన్లో ఇలా జరుగుతుంది, సో నెక్స్ట్ ఎవరన్నా హౌస్ రెంట్కి రావాలన్నా ఏదన్నా మంచిగా చూసి రండి అని చెప్పేసి నేను రెండు వీడియోస్, అందరికీ నేను రిప్లై ఇవ్వలేను కాబట్టి మెసేజెస్కి రెండు వీడియోస్ అప్లోడ్ చేశాను. దాని తర్వాత నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు నవ్వటం స్టార్ట్ చేశారు. దానికి కూడా వ్యూస్ ఎక్కువే వచ్చినాయి. బట్ వీళ్ళు ఇంకా కంటెంట్ క్రియేటరు, నువ్వు కూడా స్టార్ట్ చేసావు అసలు వామ్మో ఇన్ఫ్లుయెన్సరు అది ఇదని నేను కొంచెం హర్ట్ అయ్యేదాన్ని. నేను ఇన్ఫ్లుయెన్సర్ అని నేను అనుకుంటున్నానా లేకపోతే మీరు నన్ను అలా క్రియేట్ చేస్తున్నారా అని. నాకు అలాంటి ఇంట్రెస్ట్లు ఏం లేవు అలా మాట్లాడాలి చెయ్యాలి అని. బట్ ఇంకెవ్వరూ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయకూడదని చెప్పేసి నేను వీడియో రిలీజ్ చేశాను అనమాట. బట్ ఎనీవే ఏదైనా జరగనియండి, నాకు యూట్యూబ్లో ఇంట్రెస్ట్ ఉంది. సో నా ఇంట్రెస్ట్ వల్ల నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను. నేను నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నాకు తెలిసిన కొత్త విషయాలు, నాకు తెలియని విషయాలు మీరు ఏదైనా కామెంట్ రూపంలో చెప్పినా దాని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
క్విక్గా ఇవన్నీ క్లియర్ చేసేసి మొత్తం బ్యాగ్స్లో సర్దేసేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చిన ఆర్డర్స్ కూడా అన్నీ అన్బాక్సింగ్ చేసేయాలి. సో నాకున్న తక్కువ టైంలో ఇంకా షాపింగ్స్ మిగిలిపోయినాయి, పెండింగ్ ఉన్న షాపింగ్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలి. కుకింగ్ వీడియోలో చూశారు కదా, మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఒక వీడియో. సో దాంట్లో తన్మయ్య నేను చెప్పాను కదా, వాడిని నేను బ్యాగ్స్ తీసుకురారా అని చెప్తే వాడు నాకు గిఫ్ట్ బ్యాగ్స్ తీసుకొచ్చాడు. వాటిని నేను ఏం చేసుకోవాలో నాకు తెలియలేదు. సిక్స్ పౌండ్స్ పెట్టి తెచ్చాను అంటే ఓకే, ఇంకా నా వాటిని ఏం చేయలేక నేను సరే ఇందులో ప్యాక్ చేసిన తర్వాత అయినా కొంచెం అందులో ఇస్తే బాగుంటుంది అని వాటిని ఉంచేసాను. ఇంకా అవి ఇండియా వెళ్ళిన తర్వాత ఈ కవర్స్ని అందులో పెట్టేసి ఎవరెవరికి ఇవ్వాలో వన్ నేమ్స్ రాసి ఇచ్చేస్తాను. సో ఇక్కడ ఎన్ని డిఫరెంట్ చాక్లెట్స్ ఉంటాయంటే మనకి చాలా బాగుంటాయి సీరియస్లీ. టేస్ట్ మాత్రం. టూ ఇయర్స్ తర్వాత ఇంటికి వస్తుంటే అసలు వెళ్తున్నానన్న హ్యాపీనెస్లో నేను నిద్ర కూడా సరిగా పోవట్లేదు. నాకు ఎంత ఎక్సైట్మెంట్ ఉందంటే ఎప్పుడెప్పుడు వెళ్తానా, ఎప్పుడెప్పుడు అమ్మ వాళ్ళని మీట్ అవుతానా. బేసిక్గా ఇంకా నేను మా మమ్మీ కన్నా మా అమ్మమ్మ కన్నా బాగా మిస్ అయ్యేది నా పెట్స్ అనమాట. నా దగ్గర టూ పెట్స్ ఉన్నాయి ఇండియాలో. సో నేను వాటిని విపరీతంగా మిస్ అవుతున్నాను. వీడియో కాల్ చేసినప్పుడు నేను బాగా ఎమోషనల్ అయిపోతాను. నాకు పెట్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడెప్పుడు వెళ్ళేసి వాటిని చూద్దామా అని చెప్పేసి నా బాధ బాధ కాదు. ఇంకా అబ్రాడ్ లైఫ్ అంత ఈజీగా ఏమి ఉండదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం పడే కష్టం, ఫుడ్ సాక్రిఫైస్ చేసుకోవాలి, నిద్ర సాక్రిఫైస్ చేసుకోవాలి, మనం షిఫ్ట్లకి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ మినిమం మనం కట్టే రెంట్స్కి వాటికి అట్లీస్ట్ ఒక వన్ ల్యాక్ రూపీ అన్నా కావాలి. సో అవి మనం సంపాదించుకోవాలి. టైం ఎంత ఇంపార్టెంటో, మనీ ఎంత ఇంపార్టెంటో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి. అంతేకాదు మన ఫుడ్ వాల్యూ కూడా తెలుస్తుంది. అక్కడ ఇండియాలో నాకు వద్దు, నేను తిన్ను అన్నవి ప్రతిదీ మనం ఇక్కడ జాగ్రత్త చేసుకొని మరీ తింటాం. నిన్న వండేసింది ఇంట్లో పెట్టింది అమ్మ వాళ్ళు తినమంటే మనం తినం. బట్ మనం ఇక్కడ మాత్రం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని జాగ్రత్తగా టూ డేస్కి కూడా తింటాం అనమాట. ఫుడ్కి ఎంత వాల్యూ ఉందో బాగా అర్థమవుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. బట్ బాధ ఏంటంటే ఏదో పెయిన్ గెస్ట్ లాగా వెళ్ళేసి వన్ మంత్కి మళ్ళీ రిటర్న్ అయ్యి అది కొంచెం బాధ అనిపిస్తుంది. ఈ వన్ మంత్ మనకి ఎన్ని మెమరీస్ కావాలో అన్నీ క్యాప్చర్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఎన్ ఎన్ని మంత్స్ ఉంటామో అన్ని మంత్స్ సరిపోను మన మెమరీస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటాం అనమాట. సో నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, అందరినీ కలుస్తాను మళ్ళీ అని చెప్పి. ఇక్కడ మీకు నా ఫేవరెట్ జెల్లీస్ అన్నీ చూపిస్తున్నా. ఎంత క్యూట్ ఉంటాయో అవి. మన టెడ్డీ బేర్, ఎగ్ వైట్ ఇట్లా షేప్స్లో ఉంటాయి అన్నమాట. భలే క్యూట్గా ఉంటాయి, చాలా స్వీట్ అనిపిస్తాయి. ఒక్కటి తింటేనే చాలా స్వీట్గా అనిపిస్తాయి. సో ఇంకా ఎక్స్ట్రా మిగిలినవన్నీ నేను ఒక కవర్లో పెట్టేసాను అనమాట. ఇవన్నీ తర్వాత సార్ట్ అవుట్ చేయాలి మిగతా తీసుకొచ్చిన తర్వాత. నేను కాస్కోలో కొన్ని Shopping Shopping చేయాలని చెప్పాను కదా. సో వాడు తీసుకొచ్చిన గిఫ్ట్ కవర్స్ ఇవి. దాని మీద నేను నేమ్ రాస్తాను అక్క అని చెప్తున్నాడు. సో ఇక్కడే నేమ్ రాసి నా లగేజ్లో అవంతా ఇదైపోతే దాని బదులు నేను ఇండియా తీసుకెళ్ళి ఈ కవర్స్ ఇలానే బ్యాగ్లో పెట్టుకొని ఇందులో పెట్టిచ్చేస్తాను. నేను శ్రావ్యకి చెప్తున్నా, వీడు ఎందుకు తీసుకొచ్చాడో నాకు అర్థం కావట్లేదు.
వాడి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఇందులో పెడితే కొంచెం చూడటానికి కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది కదా అని. నేనేమనుకున్నా అంటే జిప్లాక్ కవర్స్లో పెట్టి అలా ఇచ్చేస్తే బాగుంటుంది కదా అని. బట్ వాడు తెచ్చింది యూజ్ అవుతుంది, అవదని చెప్పట్లేదు. బట్ వాడు ఇవి కూడా కవర్సే కదా అని తెచ్చాడనమాట. స్నిక్కర్స్, కిట్ క్యాట్ ఇవన్నీ అక్కడ కూడా ఉంటాయి, బట్ ఇక్కడ కొంచెం బాగుంటాయి అనమాట క్వాలిటీ. సో చిన్ని చిన్ని జెల్లీసు ఆ ప్యాకెట్లో ఉన్నవి, అవి చాలా బాగుంటాయి. ఇవి ఓట్స్ అండ్ హనీ ప్రోటీన్ బార్స్లో ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను మొత్తం ఇంకా ఫైనల్లో. So thank you so much అండి నా వీడియో చూస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకు తెలుసుంటే డెఫినెట్గా మీతో నేను షేర్ చేసుకుంటాను. మన ఛానల్లో ఏదన్నా లాంగ్ లెంత్ వీడియో ఉందంటే I think ఇదే అనుకుంటా, ten minutes video. So thank you so much for watching this video అండి. Please support my channel Amazing Ammu. ఇంకా ముందు ముందు మనం వీడియోస్లో చాలా మాట్లాడుకుందాం. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. చూసిన వాళ్ళందరికీ ఇంకొకసారి thank you and bye bye.